T twenty World Cup two thousand twenty ఫోర్లో భారత్ ఘన విజయం సాధించింది. నాసా కౌంటీ ఇంటర్నేషనల్ స్టేడియంలో పాకిస్తాన్తో జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్లో టీమిండియా ఆరు పరుగుల తేడాతో గెలిచింది. ఆఖరి వరకు ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో పిచ్పై బ్యాట్స్మెన్లు తడబడిన భారత బౌలర్లు గొప్పగా రాణించి టీంని గెలిపించారు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్పై భారత్కి ఇది ఏడవ విజయం. రెండు టీంలు ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్ల్లో తలపడిన టీమిండియాది విజయమని చెప్పొచ్చు. కాగా మ్యాచ్ తర్వాత పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజామ్ తమ ఈ టీంకి ఓటమి గల కారణాలు వివరించారు. అతిగా డాట్ బాల్స్ ఆడడంతో మ్యాచ్ని కోల్పోయామని అన్నాడు. మ్యాచ్ స్టార్టింగ్కి ముందు తీవ్ర చర్చనీయాంశంగా మారిన పిచ్ గురించి మాట్లాడుతూ పిచ్ బాగానే ఉందని, ఎలాంటి ఫిర్యాదులు లేవని తెలిపాడు. అయితే కొన్ని బాల్స్ ఎక్స్ట్రా బౌన్స్ వచ్చాయని పేర్కొన్నాడు. మేం బౌలింగ్స్లో బాగానే సత్తా చాటాం, కానీ బ్యాటింగ్లో విఫలమయ్యాం. వరుసగా వికెట్ కోల్పోవడం, అధికంగా డాట్ బాల్స్ ఆడడం ప్రతికూలంగా మారింది. చేజింగ్ కోసం ప్రత్యేకమైన ప్రణాళికలతో బరిలోకి దిగలేదు. సింపుల్గా నార్మల్గా ఆడాలనుకున్నాం. స్ట్రైక్ రేట్ చేస్తూ వీలు దొరికినప్పుడల్లా బౌండరీలని సాధించాలనుకున్నాం. కానీ ఈ టైంలో డాట్ బాల్స్ని ఎక్కువగా ఎదుర్కొన్నాం. చేజింగ్లో టైలెండర్ల నుంచి పెద్దగా ఆశించలేదు. పవర్ ప్లేలో ఎక్కువగా వీలైనంత వరకు ఉపయోగించుకోవాలనుకున్నాం. కానీ ఒక వికెట్ పడగానే పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఫస్ట్ ఆరు ఓవర్లలో మా మార్కుని చూపించలేకపోయాం. పిచ్చి విషయానికి వస్తే ఇది బాగుంది, బాల్ మంచిగానే వస్తుంది, కానీ కాస్త స్లోగా ఉంది. కొన్ని బాల్స్ ఎక్స్ట్రా బౌన్స్ వచ్చాయి. ఇక రెండు మిగిలిన మ్యాచ్ల్లో విజయం సాధించడానికి ప్రయత్నిస్తాం. కూర్చొని మేము చేసినటువంటి తప్పులపై విశ్లేషణ చేసుకుంటాం అని బాబర్ ఆజామ్ అన్నాడు. అమెరికాతో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో పాక్ ఓడిపోయిన విషయం మనకు తెలిసిందే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.